ఐపీఎల్ పదిహేడో సీజన్ నుంచి ఎలిమినేట్ అయ్యి తొలి టీంగా mumbai indians నిలిచింది. ముంబై పన్నెండు మ్యాచ్లలో కేవలం నాలుగు గెలిచి ఎనిమిది ఓడింది. తాజాగా లీగ్ నుంచి వెళ్లిపోయిన తర్వాత ముంబై టీం మేనేజ్మెంట్ ఒక్కో ప్లేయర్తో సమావేశం ఏర్పాటు చేసింది. అందులో రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, బుమ్రా లాంటి సీనియర్లు హార్దిక్ కెప్టెన్సీలో టీం సాగిన విధానంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలిసింది. నిజానికి బుమ్రా తప్ప ఈ సీజన్లో ఏ ముంబై ప్లేయర్ కూడా నిలకడగా ఆడలేదు. కెప్టెన్ హార్దిక్ పన్నెండు మ్యాచ్లలో కేవలం నూట తొంభై ఎనిమిది రన్స్ చేశాడు. పదకొండు వికెట్లు మాత్రమే తీశాడు. ప్లేయర్గా, కెప్టెన్గా విఫలమైన హార్దిక్ పై సహజంగానే సహచరుల నుంచి, అభిమానుల నుంచి విమర్శలు వస్తున్నాయి. వరుసగా విఫలమవుతూ జట్టులోని ఇతర ప్లేయర్స్ నిందించడం కూడా హార్దిక్ పై అభిమానులు ఆగ్రహానికి కారణమవుతోంది. ఢిల్లీ క్యాపిటల్స్ తో మ్యాచ్ లో తిలక్ వర్మ పేరును నేరుగా ప్రస్తావించకుండా అతను చేసిన విమర్శలు ఎవరికీ రుచించలేదు. ఈ ఏడాది బుమ్రా తర్వాత తిలక్, సూర్యనే కాస్త అప్పుడప్పుడు మెరుపులు మెరిపించారు. అయినా హార్దిక్ చేసిన ఈ కామెంట్స్ టీంలోని ఇతర ప్లేయర్స్ కు నచ్చలేదు. ఇది వాళ్ళను అతనికి మరింత దూరం చేసింది. మరి వచ్చే సీజన్లో హార్దిక్ పరిస్థితి ఏంటన్నది రానున్న రోజుల్లో తేలనుంది. ఈసారి మెగా వేలం జరగనున్న నేపథ్యంలో mumbai indians ఎవరిని కొనసాగిస్తుంది, ఎవరిని తప్పిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది.